హాయ్ అండి, నమస్తే. నేను మీ Bhavagna. Welcome back to our channel Bhavagna cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా హెల్తీ రెసిపీ అండి. కంటి చూపుకి ఎంతో మేలు చేసే పొన్నగంటి ఆకు కూర అండి. ఇది పచ్చడి చేసుకుందాం మనం ఈరోజు. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసాం పదండి. ఓకే అండి, ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా మూడు కట్టలు పొన్నగంటి ఆకు తీసుకున్నానండి. సో ఇవన్నీ కూడా కాడలు లేకుండా ఒట్టి ఆకులతో మాత్రమే తుంచుకొని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. శుభ్రంగా నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఓకే, కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు తీసుకున్నానండి, తెల్ల నువ్వులు. సో ఇవన్నీ కొంచెం దోరగా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. సో అందులో వచ్చేసి కొద్దిగా మెంతులు కొంచెం దూరగా వేయించుకోవాలండి. అందులోనే ఒక వన్ స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టు రెడ్ చిల్లీ యాడ్ చేసుకోవాలండి. సో ఇవి కొంచెం కారం ఉన్నాయి, నేను మూడు యాడ్ చేస్తున్నాను. అందులోనే ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా కొంచెం దూరగా వేయించుకోవాలండి. ఓకేని, చక్కగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ కూడా పక్కన తీసేసుకున్నాను. సో ఇప్పుడు అదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి మనం ముందుగా కడిగి పెట్టుకున్న పొనగంటాకంతా కూడా ఇందులోకి వేసుకోవాలండి. ఇది కొంచెం బాగా మగ్గించుకోవాలండి, మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. సో త్వరగా మనకి మెత్తబడిపోతుంది. సో ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా వేయించుకోవాలండి. సో ఆకు అనేది మనకి బాగా మెత్తపడుతుంది. సో మనకి ఆ పచ్చి స్మెల్ అనేది ఉండదు. ఓకే, ఈ ఆకు మగ్గడానికి మరి కొంచెం టైం పడుతుంది. అంతలోపల మనం వేయించి పెట్టుకున్న నువ్వులు, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, మెంతులు ఇవన్నీ కూడా పొడి చేసి పెట్టుకుందాము. నేనైతే ఇక్కడ మిక్సీ పడుతున్నానండి. సో మీకు రోల్ ఉంటే ఇంట్లో రోల్తో అయినా దంచుకోవచ్చండి. ఇందులోనే కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను రాళ్ళు ఉప్పు వాడుతున్నాను, మీరు నైస్ ఉప్పు అయినా యూస్ చేసుకోవచ్చు. ఓకే, ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాను. సో ఇప్పుడు మనం ఆకు మగ్గిందో లేదో చూద్దాము. ఆకు మరి కొంచెం మగ్గాలండి, ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించుతాము. ఈ ఆకంతా కూడా ఈ మాత్రం వేయించుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. సో ఇప్పుడు ఇదంతా కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మనం ఏదైతే పొడి ఆడించుకున్నాం కదండి, సేమ్ జార్లోకి ఈ ఆకంతా కూడా వేసుకొని ఒక రౌండ్ తిప్పుకోవాలి.
సో ఇప్పుడు అందులోనే వెల్లుల్లి యాడ్ చేస్తున్నానండి. సో మళ్ళీ ఒకసారి అలా పల్స్లో తిప్పుకొని, సో ఇప్పుడు అంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం పోపు పెట్టేసుకుందాం. సో కడాయి పెట్టుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి యాడ్ చేస్తున్నానండి. సో ఈ పోపు అంతా కూడా ఈ మనం పచ్చడి చేసుకున్నాం కదా, అందులోకి మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. చూపుకి చాలా మంచిదండి ఈ అనేది వస్తుంది. సో అలాంటి పిల్లలకి మీరు వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ ఇలా ఆకుకూరలు చేసి పెట్టడం వల్ల సైట్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. సో ఇలా వీక్లీ ట్వైస్ తిన్నా కూడా ఈ ఆకు చాలా మంచిదండి. సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. And thanks for watching our video. Thank you.